ఎందుకు ఆన్సర్ తీసుకున్నప్పుడు బాగా నెరవేర్చాలి వీరంతా తమాషా పోతుంది तपाईंहरु सबैलाई नमस्कार। आज हामीहरुले यो कार्यक्रममा उपस्थित भएका छौँ। आजको कार्यक्रममा हामीहरुले केही महत्त्वपूर्ण विषयहरुमा छलफल गर्नेछौँ। सबैलाई नमस्कार। రెండు వేల ఆడతారు అనుకున్న రెండు వేల ఐదు చేశారు వాట్ ఇస్ దిస్ట్రక్షన్ ఫర్ అడ్మినిస్ట్రేషన్ నువ్వు డిప్యూట్ చేసినప్పుడు సార్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్ గా వదలకపోవడమే ఇబ్బంది ఇదే న్యూ ప్లేస్ కదా బీ క్లియర్ న్యూ ప్లేస్ తీసుకొచ్చి పెట్టినప్పుడు యూ మస్ట్ హ్యాట్స్ మరి అమలు చేశారు మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపిస్తారు కదా అన్నీ రిటర్న్గా ఇచ్చారా ఏమిచ్చా కాపీ నాకు మీడియా ట్రెండ్ ఒక పక్క ట్రెండ్ ఆయన మీరు కూడా పోలీసు ఒక పక్క రండి చూడండి ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇక్కడ గేట్ ఉంది ఈ గేట్ ఉంది గేట్ నువ్వు గేట్ తీసినప్పుడు తెలిసా నీకు హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నా కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి దర్శనానికి పోవాలి టికెట్లు కావాలి అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు ప్యానిక్ గా ఉంటారు అర్జెన్సీ వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి კარგია და აი დავხედავთ რა მოვצא ამ თემაზე და ვასწორებ ამ თემას Ô, mọi người ơi, mọi người ơi, mọi không ơi, mọi người ơi, ಒನ್ ಪಾಯಿಂಟ್ ಫೋರ್ ಲ್ಯಾಕ್ಸ್ ಆನ್ಲೈನು ರಫ್ಲಿ ಅಬೌಟ್ ఫోర్ ల్యాక్స్ ఆఫ్లైన్ సార్ వన్ పాయింట్ ఫోర్ ల్యాక్స్ ఆన్లైన్ పెట్టాము సో బట్ అది ఎప్పటి నుంచో అలాగే జరుగుతుంది సార్ అది అదే ఒకసారి జరిగేది కదా ఈసారి ఎందుకు మనం మార్చుకోకూడదు అని అంటే నంబర్ తగ్గించినా సరే ఇక్కడికే వాళ్ళు ఇక్కడికి వచ్చి అవసరం ఫీల్ అవుతారు కానీ దానివల్ల ఉంది కాబట్టి ఆఫ్ అయింది ఒక ఐవే సార్ ఇస్తారు ఇన్ఫర్మేషన్ అప్పటికి ప్రిపేర్ చె ఇప్పుడు మా జరిగింది కదా సంఘటన యూట్ అండర్స్టాండ్ ఆల్ దీస్ థింగ్స్ జరగకుండా చేస్తే అడ్మినిస్ట్రేషన్ జరిగినాక చేసేది కాదు

జరిగిన దరఖ మీకు మెసేజ్ వచ్చిందని చెప్పి జూలైల్లో మీకు ఎప్పుడు తెలుసు యు ఆర్ జేఈఓ ఇన్ఛార్జ్ రైట్ ఇక్కడ చేయకపోతే మెసేజ్ వచ్చింది వాట్ ఈస్ ది సిస్టమ్ ఆర్ హ్యావింగ్ మానిటరింగ్ ఒక వాట్సాప్ క్రియేట్ వాట్సాప్ క్రియేట్ చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి అడిగావా You have to follow uniform You cannot follow like this. in charge. We are